ఛానలుకి స్వాగతం. ముప్పై ఏళ్ల తర్వాత ఏలినాటి శని ప్రభావంతో మిథున రాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే ఫిబ్రవరి మాసంలో ఘోరం జరగబోతుందనే చెప్పుకోవాలి. అయితే ఫిబ్రవరి నెలలో వారి యొక్క జీవితంలో ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే ఏలినాటి శని ప్రభావంతో వారి ఇంట్లో జరగబోయే ఆ ఘోరం ఏంటి, అలాగే ఏలినాటి శని ప్రభావంతో వారికి జరగబోయే ఘోరం ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవది. ఈ మిథున రాశి వారి యొక్క భావాలు పలువురికి అయిష్టతను కలిగిస్తాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి కూడా ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తాము పడ్డ కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తూ ఉంటారు. చేతికి అందిన ధనాన్ని వినియోగించుకోటానికి చక్కటి మార్గాలను కూడా వీరు అన్వేషిస్తారు. అన్ని లెక్కలు రాతపూర్వకంగా లేకపోయినప్పటికీ చక్కగా గుర్తుంటుంది. వివాదాలకు దూరంగా ఉంటారు, కానీ సమస్యలకు దూరంగా పారిపోరు. అయితే ఈ మిథున రాశివారి యొక్క గోచార ఫలితాలు ఫిబ్రవరి మాసంలో చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ ముప్పై ఏళ్ల తర్వాత ఏలినాటి శని ప్రభావంతో ఘోరం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీపైన కొన్ని నిందలు, ఆరోపణలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అది ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, గృహిణులు కావచ్చు, మీరు ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఈ సమయంలో మీపైన కొన్ని ఆరోపణలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తాయి. మీ యొక్క శత్రువులు మీపైన కుట్రలు పన్నుతున్నారు. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. కాబట్టి మిథున రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీపైన వచ్చినటువంటి ఆరోపణలు నిజం కాదని నిజాన్ని నిరూపించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే అందరినీ నమ్మకూడదు. మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఎవరితో షేర్ చేసుకోకూడదు. ముఖ్యంగా స్త్రీలు పురుషులతో కానీ, పురుషులు స్త్రీలతో కానీ కఠినంగా ప్రవర్తించటం, అలాగే అతి చనువుగా మాట్లాడటం అనేది కూడా ఈ సమయంలో మీపైన నిందలు, ఆరోపణలు పడటానికి కారణంగా నిలుస్తుంది. కాబట్టి ఈ విషయంలో మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అలాగే వ్యాపార విషయంలో చూసినట్లయితే వ్యాపారంలో లాభాలను చూస్తారు, కానీ తోటి భాగస్వాములతో విభేదాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వినియోగదారులను ఆకట్టుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలు విఫలమయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అధిక పెట్టుబడులకు ఈ సమయంలో దూరంగా ఉండటమే ఉత్తమం. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావచ్చు. మీ యొక్క కార్యాలయంలో మీ గురించి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు అంటే మిమ్మల్ని విరోధులుగా భావించేవారు చెడుగా చిత్రీకరించే ప్రమాదమైతే కనిపిస్తుంది. పని విషయంలో ఎటువంటి పొరపాట్లు చేయకండి. అలాగే పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయటంలో మీ వంతుగా మీరు కృషి చేయండి. అప్పుడే మీరు అత్యద్భుతమైన ఫలితాలను చూస్తారు. మిథున రాశివారు స్త్రీలు ఎవరైతే ఉన్నారో కొన్ని గైనికల్ సమస్యలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో వారు చదువు కంటే కూడా బయటి విషయాలపై ఆసక్తి కనబర్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మిథున రాశి జాతకులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏలినాటి శని ప్రభావంతో ముప్పై ఏళ్ల తర్వాత ఇటువంటి ప్రతికూల పరిస్థితులు మిథున రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శనిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. శని భగవానుడికి దీపారాధన చేయాలి. నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. శని స్తోత్రం పఠించండి. అలాగే శనివారం రోజు నల్ల శనగల ప్రసాదాన్ని, అలాగే నల్ల నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పేదలకు దానంగా ఇవ్వండి. ఈ విధంగా చేస్తే శని భగవానుడు సంతృప్తి చెందుతాడు. ఏలినాటి శని ప్రభావం నుండి మీకు విముక్తి కూడా కలుగుతుంది. శివారాధన, హనుమంతుడి ఆరాధన మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, ముప్పై ఏళ్ల తర్వాత ఏలినాటి శని ప్రభావం కారణంగా మిథున రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, వారి ఇంట్లో జరగబోయే ఘోరం ఏంటి, ఏ విధంగా ఆ యొక్క పరిస్థితి నుండి తప్పించుకోవాలి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.